ఫ్రెండ్స్, ఇంటి దగ్గరనే ఉండి రైల్వేకి సంబంధించినటువంటి ఇప్పుడు పడ్డ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలని కానీ ఎట్లా సాధించాలి? సో చాలామంది స్టూడెంట్స్ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న వాళ్ళు, కొంతమంది పూర్ స్టూడెంట్స్ ఉంటారు. సో కొంతమంది కోచింగ్ వెళ్ళగలుగుతారు, కొంతమంది కోచింగ్ వెళ్ళలేరు. మరి ఎట్లా, ఏ ప్రణాళికలు వేసుకుంటే మనం ఈ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల్ని సాధించగలుగుతాం? అయితే కొంతమంది స్టూడెంట్స్కి అయితే ఈ యూనిఫామ్ జాబ్ అంటే ఒక రకమైనటువంటి మక్కువ, ఒక సోకు ఉంటుంది అనమాట. ఎస్, నేను యూనిఫామ్ జాబే కొట్టాలన్నటువంటి ఒక ఇష్టం అయితే ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు ఇంకా కొంచెం చాలా సీరియస్గానైతే ప్రిపేర్ కావాలి. అయితే మీరు ప్రిపరేషన్ అయ్యేకంటే ముందు ఏం చేయండి అంటే, ఫస్ట్ ఈ ఆర్పిఎఫ్కు సంబంధించినటువంటి ఏదో ఒక ప్రీవియస్ పేపర్ తీసుకొని, అంటే లేటెస్ట్గా మొన్న జరిగినటువంటి ఎగ్జామ్ సంబంధించినటువంటి ఏదో ప్రీవియస్ పేపర్ తీసుకొని ఒక ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. ఎగ్జామ్ రాస్తే మీకు ఏమేమి వచ్చినాయి, ఏమేమి రావు అన్నీ బట్టబయలు అయిపోతాయి అనమాట. సో అప్పుడు ఈ రానటువంటి టాపిక్స్ ఏమున్నాయో అవన్నీ ఒక నోట్బుక్లో నోట్ చేసుకొని, అండ్ నెక్స్ట్ ఏం చేయాలంటే ఆ ఏరియాల మీద బాగా ఫోకస్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇక మీకు ఆ ఎగ్జామ్ ఇవ్వగానే మీకు ఒక అర్థమైపోతుంది, అంటే మన స్టాండర్డ్కి ఇంటికాడ కూర్చొని చదివితే ఉద్యోగం వస్తుందా, లేదా ఏమైనా కోచింగ్ తీసుకోవాలా. ఒకవేళ కోచింగే తీసుకోవాలనుకుంటే మాత్రం మెయిన్గా మీరు ఆఫ్లైన్ కోచింగ్కే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ ఆన్లైన్ కోచింగ్ అంటే ఇక మన దగ్గర డబ్బులు లేవు, ఇక మనం వేరే ప్రాంతంలోకి వెళ్ళి చదవలేము, ఆ రూమ్ రెంట్ ఇవన్నీ భరించలేము అనుకుంటే మాత్రం అప్పుడు ఆన్లైన్ కోచింగ్లకు వెళ్ళండి అనమాట. సో ఈ RPF SI కానీ కానిస్టేబుల్ కనుక మనం క్రాక్ చేయాలనుకుంటే టోటల్గా మనకు 120 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాథ్స్లో నుంచి ఏమో 35 ఉంటాయి, రీజనింగ్ నుంచి 35 ఉంటాయి, జీకే నుంచి వచ్చేసి 50 క్వశ్చన్స్ ఉంటాయి. మనకు 90 మినిట్స్ సమయం ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మినిమం రోజుకు మనం ఒక 6-8 గంటలు ఖచ్చితంగా చదవాలి. 6-8 గంటలు చదవకపోతే మనకు ఉద్యోగం అయితే రాదు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ మెసేజ్ పెడతా ఉంటారు, మీరు నిజంగా చెప్పాలంటే ఒక 5 నుంచి చదివిన, 5 నుంచి 7 గంటలు చదివినా సరిపోతుంది. 6 నుంచి 8 చదవకపోయినా మినిమం రోజుకు ఒక 5 గంటలు చదివినాం అనుకుంటే నీకు 100% జాబ్ వస్తుంది. కానీ ఆ చదివినటువంటి చదువు అనేది కాన్సన్ట్రేషన్ పెట్టి చదవాలన్నమాట. ఏదో ఉట్టికే చదివినట్టు యాక్టింగ్ కాకుండా నిజంగానే సీరియస్గా చదివితే ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకోటి దీంట్లో మ్యాథ్స్ అండ్ రీజనింగ్ అనేటి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. సో రీజనింగ్ అంటే ఏ స్టూడెంట్స్ అయినా చేస్తాడు. సో రీజనింగ్ అనేది పెద్దగా మనం దాని మీద ఎఫర్ట్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉండదు. అందుకని మీరు డైలీ ఒక 45 మినిట్స్ రీజనింగ్ కేటాయించరు. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రైల్వేకి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లలో ఉన్నటువంటి రీజనింగ్, సో దానికి ఒక కిరణ్ పుస్తకం దొరుకుతుంది. తెలుగు మీడియం అయితే విజేత కాంపిటీషన్ పుస్తకం దొరుకుతుంది, అవి చూడండి. ఇక ఇంకా మీరు ఇంకా లేటెస్ట్ చూడాలనుకుంటే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో CGL సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో ఉండేటటువంటి రీజనింగ్ క్వశ్చన్ చూడండి. అవి ఇవి కొంచెం సిమిలర్గానే ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి అవి అందులో కొన్ని మోడల్స్ ఉంటాయి. ఒక దాదాపులో ఒక ఒకసారి ఒక 15-20 మోడల్స్ ఉంటాయి, ఆ మోడల్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు రీజనింగ్లోనైతే మంచి స్కోర్ వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. డైలీ చేయాలి, డైలీ 45 మినిట్స్ రీజనింగ్ పెట్టుకోవాలి. దాని తర్వాత మ్యాథ్స్ విషయానికి వచ్చినట్టయితే నేను మ్యాథ్స్ అయితే డైలీ ఒక 1.5 అవర్ నుంచి 2 అవర్స్ అయితే టైం అయితే కేటాయించాడు ఫ్రెండ్స్. ఫస్ట్ మనం మ్యాథ్స్ ఉన్నటువంటి సిలబస్ అంతా కంప్లీట్ చేయాలి. తర్వాత మనము ఈ షార్ట్ కట్ ట్రిప్స్ ట్రిక్స్ కానీ ఎట్లా వస్తాయంటే మనం రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అవే వస్తుంటాయి ఫ్రెండ్స్. ఎందుకని రోజు మీరు ప్రాక్టీస్ చేయండి. సో మీకు అందులో నుంచే కొన్ని షార్ట్ కట్ ట్రిప్స్ ట్రిక్స్ అనేటివి వస్తూనే ఉంటాయి. తర్వాత ఇంకా ఈ మ్యాథ్స్ విషయానికి వచ్చినట్టయితే సేమ్ మనకు ఒక ఫస్ట్ సిలబస్ కంప్లీట్ చేయండి. ఆర్ఎస్ అగర్వాల్ తీసుకుంటారో, లేకుంటే మీరు ఫాస్ట్ ట్రాక్ మ్యాథ్స్ పుస్తకం తీసుకుంటారో, లేదా ఒక ఇన్స్టిట్యూట్ కోచింగ్ ఏదైనా సంబంధించినటువంటి మెటీరియల్ తీసుకుంటారో, ఫస్ట్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేయండి. దాని తర్వాత ప్రీవియస్ పేపర్ల మీద అయితే ఫోకస్ అయితే చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఈ జీకే విషయానికి వచ్చినట్టయితే జీకే అంటే మనకు పాలిటీ, ఎకానమీ, జియోగ్రఫీ, హిస్టరీ, దాని తర్వాత ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, తర్వాత స్టాటిక్ జీకే ఉంటుంది, కంప్యూటర్స్ ఉంటుంది. దాని తర్వాత కరెంట్ అఫైర్స్ వస్తే లాస్ట్ 1 ఇయర్లో అంటే మనం ఓన్లీ హెడ్డింగ్ చదువుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక మనం డెప్త్కి వెళ్ళి చదవాల్సినటువంటి అవసరం లేదు, ఓన్లీ హెడ్డింగ్స్ చదువుకుంటూ పోతే కరెంట్ అఫైర్స్ అవైతే చదవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగు మీడియం వాళ్ళ విషయానికి వచ్చినట్టయితే మీరు తెలుగు మీడియం వాళ్ళు అయితేనేమో హైటెక్ విజయరహస్యం పుస్తకం తీసుకొని చదవరు, లేదంటే మీ స్కూల్ పుస్తకాలలో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఉంటే అవి తీసుకొని చదవండి. లేదు మన ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయితే మీకు లూసెంట్కి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పుస్తకం ఉన్నది, సో ఆ పుస్తకం చదవండి. సో మీరు జీకేని అయితే కవర్ చేస్తారు. ఎగ్జామ్ సో మెయిన్ ఏంటంటే మీరు చదివిన దానికంటే ఎక్కువ అట్లీస్ట్ మనం ఎగ్జామ్ వచ్చే లోపల 3 సార్లు రివైజ్ చేయాలి ఫ్రెండ్స్. రివైజ్ చేయకుండా పోయినామంటే ఉద్యోగం రాదనమాట. అందుకని 3 సార్లు అయితే కనీసం రివైజ్ చేయాలి. ఈ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మన కాన్ఫిడెన్స్ మనకు ఉండాలన్నమాట. ఖచ్చితంగా మనం ఉద్యోగం సాధించాలనేటువంటి పట్టుదల, దాన్ని వదిలిపెట్టొద్దు అనమాట. ఎగ్జామ్ వచ్చేదాకా, ఎగ్జామ్ రాసేదాకా, ఉద్యోగం వచ్చేదాకా అదే కసితోటి ఉండాలి. అట్లుంటేనే మనకు ఉద్యోగం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇవాళ ఒక రోజు 2 రోజులు చదివి తర్వాత వదిలేసినామంటే ఉద్యోగం అయితే రాదనమాట. ఇక మాక్ టెస్ట్ల విషయానికి వస్తే మాక్ టెస్ట్లు ఏడ కనబడితే అది ఒకటే సోర్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్, ప్రీవియస్ పేపర్లు అవి రావాలి, ఆ టెక్స్ట్ బుక్ వాళ్ళు పెట్టినవి రాయాలి, అడ్డా వాళ్ళు పెట్టినవి రాయాలి. దాని తర్వాత లేకుంటే ఏదన్నా యూట్యూబ్ ఛానల్లో ఏమైనా మాక్ టెస్ట్ కండక్ట్ చేస్తే అవి రాయాలి. ప్రతిదీ అంటే రకరకాల సోర్సెస్ నుంచి మనం ఎగ్జామ్స్ రాస్తూ మన స్కోర్ ఎంత వచ్చిందో ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోవాలి. మీకున్న 7 రోజులలో మినిమం వారానికి 2 రోజులు మాక్ టెస్ట్లు ఇవ్వండి. దాని తర్వాత రివిజన్ అయిపోయిన తర్వాత ఇక మాక్ టెస్ట్ల మీదనే ఫోకస్ చేయరు. సో మనకు ఇక్కడ రైల్వేలో స్పీడ్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఇంకోటి, మనము ఆ ఎగ్జామ్ ఎట్లా రాస్తున్నాం. ఇప్పుడు మనం ఎగ్జామ్ సెంటర్లో పోయినాం అనుకో, ఎగ్జామ్ రాసి బయటకు వచ్చినాక అయ్యో నాకు ఆన్సర్ తెలుసు, ఈ ఆన్సర్ తెలుసు, నేను తెలిసినా కూడా తప్పు పెట్టినా అనిపిస్తుంది. సో ఇవన్నీ ఎందుకు అనిపిస్తాయి అంటే మనం మాక్ టెస్ట్లు ఇవ్వకపోవడం వల్ల. సో మాక్ టెస్ట్లు ఇస్తూ ఉంటే ఆ స్ట్రెస్లో మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఆ స్ట్రెస్లో మనం కరెక్ట్ ఆన్సర్లు ఎట్లా పెట్టాలి అనేటటువంటిది మనకు ఒక అలవాటు అవుతుంది. దాని తర్వాత మనం ఎగ్జామ్లో పోతే మనం చేసేటటువంటి తప్పులు చాలా తక్కువ అయిపోతాయి అన్నమాట. అందుకనే సో రెగ్యులర్గా మాక్ టెస్ట్లు ఇవ్వండి. 3 డేస్కి ఒకసారి, వీక్లీ ట్వైస్ మాక్ టెస్ట్లు ఇవ్వాలి. సో టైం టేబుల్ పక్కా వేసుకోవాలి, ఉన్నటువంటి సిలబస్ను 100% ఖతం చేయాలి. సో ఇట్లా సిన్సియర్ చదివితే 100% జాబ్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈ విధంగా ప్లాన్ వేసుకొని చదవండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.